నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర గారు సుకేష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మనం గతంలో ఒక వీడియో చేసాం srichakram గురించి. వనమూలికలతో తయారు చేసినటువంటి శ్రీచక్రాన్ని చూపించడం జరిగింది. అలాగే ఇది ఇంట్లో పెట్టి పూజ చేసుకున్నట్టయితే కనుక మంచి జరుగుతుంది అనేసి తెలియజేశారు. మరి ఈ శ్రీచక్రాన్ని నవరాత్రుల్లో ఇంట్లో పెట్టుకొని పూజించవచ్చంటారా? ఒకవేళ పూజించలేకపోయినట్టయితే కనుక ఏమైనా ఇబ్బందులు కలుగుతాయంటారా? అసలు ఎలా ఆరాధించాలి శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టుకొని?
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ముందుగా మీకు ఈ వీడియోలో ఒక అద్భుతమైనటువంటి శ్రీచక్రాన్ని చూపిస్తున్నామమ్మా. ఇదే ఆ srichakram.
అలాగే.
దీనికి కొన్ని ప్రత్యేకమైనటువంటి కొలతలున్నాయి. సాధారణంగా ఇంట్లో srichakra ఉపాసన చెయ్యాలి అంటే ఇంతకన్నా ఎక్కువ పెద్దది ఉండకూడదు, ఇది నియమం.
అలాగే.
అంతేకాకుండా ఈ శ్రీచక్రాల్లో చాలా రకాలు ఉన్నాయమ్మా. ఒక్కొక్కటి ఏంటంటే స్ఫటికముతో తయారు చేసే శ్రీచక్రాలు ఉంటాయి. అలానే బంగారము, వెండి, పంచలోహాలు, ఇత్తడి, రాగి, ఇలా ప్రత్యేకమైనటువంటి లోహాలతో తయారు చేసే శ్రీచక్రాలు ఉంటాయి. విశేషంగా ఇంకా ఇంకా కొంతమంది అయితే పాదరసంతో కూడా శ్రీచక్రాన్ని తయారు చేస్తూ ఉంటారు. శ్రీచక్రాల్లో చాలా రకాలు ఉన్నాయమ్మా. అయితే వీటన్నిటికీ కూడా ఒక్కసారి ప్రాణప్రతిష్ఠ చేస్తే ప్రతిరోజు శ్రీచక్రార్చన జరగాల్సిందే. ఇక ప్రతిరోజు ముగ్గురు మనుషులకు సరిపడేంత భోజనము ఆ శ్రీచక్రానికి నివేదించాలి. ఎందుకంటే అందులో ఉండే దేవతలు కావచ్చు, శ్రీచక్ర నవార్ణవ పరిక్రమణలో ఉండేటటువంటి దేవతలు కావచ్చు, వాళ్ళందరికీ ఒక్కొక్క ఆవరణకు ఒక్కొక్క అద్భుతమైనటువంటి మహారాజ్ఞులు ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ ఉద్దేశించి అంత పరిణామంలో నైవేద్యం పెట్టాల్సి వస్తుంది. అయితే ప్రతిరోజు అందరికీ ఇలా చేయడం సాధ్యమవుతుందా?
కుదరదు.
అవ్వదు. అందుకని మన శాస్త్రాల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి దేవతా వృక్షాలతో మనము ఈ శ్రీచక్రాన్ని తయారు చేశాము. అయితే ఈ శ్రీచక్రానికి ఉన్నటువంటి విశేషం ఏంటంటే దీనికి ప్రతిరోజు నిత్యార్చన జరగాల్సిన అవసరం లేదు.
వారంలో శుక్రవారం, మంగళవారం, పౌర్ణమి ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజుల్లో దీనికి కుంకుమార్చన చేయాలి. దీనికి అభిషేకాలు కూడా చేయవలసినటువంటి అవసరం లేదు. చక్కగా ఈ శ్రీచక్రానికి శ్రీ సూక్తంతో కానీ, లలితా సహస్రనామములతో కానీ, చక్కగా పూలతో కానీ, కుంకుమతో కానీ, పసుపుతో కానీ, సుగంధ ద్రవ్యాలతో కానీ ఈ శ్రీచక్రానికి అర్చన చేయవచ్చు. ఇందులో 108 ప్రత్యేకమైనటువంటి దేవతా వృక్షాల యొక్క పొడులుంటాయి. వాటితో మనం ఈ శ్రీచక్రాన్ని తయారు చేస్తున్నాము. అంతేకాకుండా సాధారణంగా ఇంట్లో srichakram ఉన్నప్పుడు ఒకవేళ 5 రోజులు ఆడవాళ్ళకి ఇబ్బందులు అవుతాయి కదా, అలాంటి పరిస్థితుల్లో శ్రీచక్రార్చన చేయకపోతే ఏదైనా ఎఫెక్ట్ అవుతుందా అనేటటువంటి అనుమానాలు కూడా కొంతమందికి ఉంటాయి.
అవును గురు. అవును.
అందుకని ఆ 5 రోజులు కూడా ఒకవేళ అలాంటి పరిస్థితులు ఏర్పడితే ఇంట్లో మగవాళ్ళను స్నానం చేసి ఈ srichakram పైన పసుపు గుడ్డ వేస్తే సరిపోతుంది. తర్వాత 6వ రోజు ఆ పసుపు గుడ్డను తీసేసి మళ్ళీ ధూపము, దీపము, నైవేద్యము పెట్టుకోవచ్చు. దీనికి ఉన్నటువంటి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ప్రతిరోజు ముగ్గురికి సరిపడేంత ఎక్కువ ఎక్కువ నైవేద్యం అవసరం లేదు. రెగ్యులర్గా మీ ఇంట్లో ఉండేటటువంటి ఖర్జూరాలు కావచ్చు, డ్రై ఫ్రూట్స్ కావచ్చు, అటుకులు కావచ్చు, ఏవైనా ఒకటో రెండో చిన్న చిన్న పండ్లు కావచ్చు, దీనికి నైవేద్యం పెట్టవచ్చు. పండ్లు కావచ్చు, మొదలగు చిన్న చిన్న ప్రసాదాలన్నీ కూడా ఈ శ్రీచక్రానికి నైవేద్యం పెట్టవచ్చు. అయితే ఇది ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేటటువంటిది కాదమ్మా. ఈ శ్రీచక్రము ఎవరికైతే కావాలో ముందుగా వాళ్ళ జాతకాన్ని మేము పరిశీలించి నిజంగా వాళ్లకు ఈ srichakram అవసరం పడితేనే ప్రత్యేకంగా తయారు చేసి పంపిస్తాము. ఎందుకంటే ఇది కేవలం ఇంట్లోనే ఉంచుకోవాల్సిన అవసరం లేదు. దీనిని వ్యాపార స్థలాల్లో, ఉద్యోగ స్థలాలలో వ్యాపారం చేసుకునేటటువంటి వాళ్ళైతే వాళ్ళ క్యాష్ కౌంటర్లో పెట్టుకోవచ్చు. ఉద్యోగం చేసేటటువంటి వాళ్ళైతే మెయిన్ క్యాబిన్ ఏదైతే ఉంటుందో ఆ క్యాబిన్లో ఈ శ్రీచక్రాన్ని పెట్టుకోవచ్చు. లేదా ఆయా ఆఫీసులలో దేవతా పటాల దగ్గర, పూజా మందిరాలలో ఈ శ్రీచక్రాన్ని పెట్టుకొని దీని మీద మేము కొన్ని ప్రత్యేకమైనటువంటి కుంకుమలను పంపిస్తాము. ఆ కుంకుమలతో ఈ శ్రీచక్రాన్ని అర్చించి ఈ అర్చించినటువంటి కుంకుమను పెట్టుకోవడం వల్ల వాక్సిద్ధి, ఆకర్షణ, అలానే అనుకున్నటువంటి పనులన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతూ ఉంటుంది. ఎంతోమందికి ఈ శ్రీచక్రము అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఈ శ్రీచక్రాన్ని ఎవరైతే ఉపాసన చేస్తారో వాళ్లకు అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటు వాళ్ళ ఇంట్లో మహాలక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది.
ఓకే.
ఈ శ్రీచక్రానికి ఇంతటి మహత్యం ఉందమ్మా.
అలాగే గురువుగారు, ఇప్పటి వరకు నేను చూసినట్టయితే కనుక శ్రీచక్రానికి ఇంత విశిష్టత ఉంది అనేసి నాకు తెలియదు గురువుగారు. నాకు కూడా ఈ శ్రీచక్రాన్ని తీసుకెళ్ళి ఇంట్లో ప్రతిష్ఠించి పూజ చేయాలి అనేసి అనిపిస్తుంది. నాకు కూడా కావాలి గురువుగారు srichakram అయితే. సో చూసారు కదండి, ఈ srichakram కనుక మీకు కూడా కావాలి అనేసి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసినట్టయితే కనుక గురువుగారు మీకు ఈ శ్రీచక్రాన్ని జాతకాన్ని పరిశీలించి ఎవరెవరికి ఎలా కావాలి srichakram అనేసి తెలియచేయడం జరుగుతుంది, మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, వెంటనే కాల్ చేసి శ్రీచక్రాన్ని బుక్ చేసుకోండి. ధన్యవాదాలు.